అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇక అరుణ్ నుంచి మెసేజ్ రాగానే రోజా కొంచెం రిలాక్స్ అయిపోతుంది. అరుణ్ మెసేజ్ అంతా చదువుకొని, అవునులే, అయినా ఫోన్ చేస్తే నన్ను ఎలా ఓదార్చాలో నీకు అసలు అర్థం కాదు కదా, అందుకోసమే నువ్వు మెసేజ్ చేశావు, అందుకే నన్ను కలవాలి అని ఆరాటపడుతున్నావు. అయినా ఇది నా మంచికే, ఫోన్లో మాట్లాడితే నువ్వు నన్ను ఎలా ఓదారుస్తావు, డైరెక్ట్గా అయితే నాకు పర్ఫామ్ చేయడానికి చాలా బాగుంటుంది, నువ్వు నన్ను ఓదార్చడానికి ఇంకా బాగుంటుంది. సరే రేపు కలుద్దామైతే అని మెసేజ్ పెట్టేస్తుంది రోజా. తరువాత కాసేపటికి చామంతి దగ్గర నుంచి రోజాకి ఫోన్ వస్తుంది. చామంతి ఫోన్ చూడగానే రోజా ముఖం వాడిపోతుంది. ఫోన్ ఎత్తగానే అక్క ఏం చేస్తున్నావు అని ఎంగ్జైటింగ్గా అడిగేసరికి, ఏం చేస్తారు ఈ టైంలో, పడుకుంటారు, అయినా ఈ టైంలో నువ్వెందుకు ఫోన్ చేశావు అని కోపంగా రోజా అడుగుతుంది. అదేంటక్క అలా అంటున్నావు, ఈడికొచ్చినప్పుడు నన్ను అసలు మాట్లాడొద్దు అన్నావు, అందుకే నేను మాట్లాడలేదు, ఫోన్ చేస్తే కూడా అలా మాట్లాడుతున్నావేంటి అని చామంతి అడిగేసరికి, నిన్ను ఎప్పుడు కూడా నాతో మాట్లాడొద్దు అని అంటే అర్థం ఆ ఇంటి దగ్గర ఒకటే అని కాదు, ఇలా ఫోన్లు చేసి కూడా విసిగించొద్దు అని అర్థం అని రోజా అనగానే, అక్క గురించి బాగా తెలిసిన చామంతి అక్కను ఎలాగైనా బుట్టలో వేయాలని, అదే అక్క నేను నెల నెలా నీకు డబ్బులు పంపిస్తూ ఉంటాను కదా, ఈ నెల కూడా డబ్బులు కావాలా అని అడుగుదామని ఫోన్ చేశాను అని చామంతి డబ్బుల టాపిక్ తీయగానే రోజా ఆలోచనలో పడుతుంది. అయ్యో మర్చిపోయాను, రేపు నేను రెస్టారెంట్లో కలవాలి కదా నా సూర్యుణ్ణి, అయినా రేపు బిల్లు నేనే పే చేస్తానని ఇంతకు ముందే అతనికి ప్రామిస్ చేశాను, అలాంటప్పుడు నాకు డబ్బులు చాలా అవసరం, ఇప్పుడు దీంతో కూల్గా మాట్లాడాలి అని మళ్ళీ రోజా కూల్గా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. అక్క గొంతులో సాఫ్ట్నెస్ ని గమనించిన చామంతి, అయితే వద్దులే అక్క, నీకు అవసరం లేదంటే నేను వాడుకుంటానులే, నాకు ఇక్కడ అవసరాలున్నాయి అని ఫోన్ పెట్టేయబోతుంటే, ఏ ఆగాగవే, అయినా ప్రతి నెల డబ్బులు వెయ్యాలని మీకు నేను కాల్ చేసి చెప్పాలా, ఇప్పుడు కూడా నాకు అవసరం ఉన్నాయి, అయినా అమ్మకి ఇన్సూరెన్స్ కట్టాలి కదా, నా ఫోన్కి ఫోన్ పే చేసే అని రోజా అనేసరికి, కుదరదక్కా అని కూల్గా చామంతి అంటుంది. ఏంటి ఏమో అంటున్నావు అని రోజా అనగానే, అదే అక్క నా ఫోను సరిగా పనిచేయడం లేదు, అమౌంట్ ఎవరికీ వెళ్లడం లేదు, నిన్ను డైరెక్ట్గా కలిసే ఇస్తాను అని చామంతి అనగానే రోజా అయోమయంలో పడిపోతుంది. రేపైతే నేను నా సూర్యుడుణ్ణి కలవాలి, ఎలాగైనా నాకు డబ్బులు అవసరం, పైగా అతను పెట్టిన టైం చాలా తక్కువ, అంత తొందరగా నేను ఎప్పుడు చామంతిని కలవాలి, ఎప్పుడు డబ్బులు తీసుకోవాలి, ఎప్పుడు అతని దగ్గరికి వెళ్ళాలి, ఇది ఇలా మెలక పెట్టిందే అని ఫోన్ పట్టుకుని రోజా ఆలోచిస్తూ ఉంటే, చెప్పక్క రేపు ఎక్కడ కలుద్దామంటావ్ అని చామంతి వాయిస్ విని, అది కాదే రేపు కలవడం కుదరదు, నువ్వు ఎలాగో అలాగా చేసేసి నాకు డబ్బులు పంపించు అని రోజా మాట్లాడుతుంది. అలా కుదరదక్కా, ఎలాగో అలాగా అయితే నేను ఇప్పటికల్లా పంపించుండేదాన్ని కదా, కుదరదు కాబట్టే నిన్ను కలిసే ఇస్తాను.
సరేలే అక్క, అయితే నీకు రేపు కలవడం కుదరదు కదా, ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుని వాడుకోలే, నేను నీకు తర్వాత ఎలాగో అలాగా పంపిస్తాను అని చామంతి కూల్గా చెప్పేసరికి, ఇది కావాలనే నన్ను మెలకపెట్టి ఆపేస్తుంది, రేపు నాకు డబ్బులు చాలా అవసరం, ఇప్పుడు దీన్ని వద్దని చెప్పలేను. ఇక చేసేదేమీ లేక రోజా, సరే రేపు నేను ఒక ప్లేస్ చెప్తాను, అక్కడికి వచ్చేయి, కానీ అక్కడికి వచ్చాక డబ్బులు ఇచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టుండాలి, వీధి పంచాయతీలు పెట్టకూడదు, నన్ను ఏ క్వశ్చన్స్ వేయకూడదు అని కండిషన్ పెడుతుంది. చామంతి కూడా సరేలే అక్క, నీకు డబ్బులిచ్చి వెళ్ళిపోతానులే అని కూల్గా చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మరుసటి రోజు చామంతి అక్కను కలవడానికి ఎలా వెళ్లాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో తనకి ప్రేమ్ గుర్తుకు వచ్చేస్తాడు. ఈ అడ్రస్ డ్రైవర్ బాబుకైతే బాగా తెలుస్తుంది అని చెప్పేసి ప్రేమ్ని సహాయం అడిగేసరికి ప్రేమ్ కూడా చామంతిని తీసుకుని రోజా చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. అక్కడ ప్రేమ్ని బయటనే కారులో ఉంచేసి చామంతి మాత్రం లోపలికి వెళ్తుంది. వస్తానన్నా సరే రానివ్వదు. అక్కడ రోజా చామంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. చామంతి రోజా దగ్గరికి వెళ్లి డబ్బులు తీసి లెక్క పెడుతూ ఉంటే, ఏంటే నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు అని అందరికీ తెలియాలా? అలా లెక్క పెట్టి ఇచ్చే బదులు తీసుకొచ్చిందంతా నా చేతిలో పెట్టి వెళ్ళిపోవచ్చు కదా అని కోపంగా అంటుంది. ఎందుకక్కా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఈ మధ్య ఇలా తయారయ్యావేంటి? అసలు ఏం జరుగుతుందక్కా అని చామంతి ఇండైరెక్ట్ గా అడుగుతుంది. ఏం జరుగుతుంది? ఏమీ జరగట్లేదు. అయినా అక్కడ నేను ప్రీమియం కట్టాలి, నాకు టైం లేదు, టైం అయిపోతుంది, ఆ డబ్బులు ఇలా ఇవ్వు అని చామంతి చేతులుంచి గట్టిగా లాగేసుకుంటుంది. ఎన్ని డబ్బులు తెచ్చావో నీకు తెలియదా? తెలిసి కూడా కావాలని నువ్వు నటిస్తున్నావు అంటూ చామంతితో మాట్లాడకుండా పిలుస్తున్నా పలకకుండా స్పీడ్గా వెళ్లిపోయి కారెక్కి వెళ్లిపోతుంది. చామంతి రోజా వెనకాలే పరుగు పెరుగున వస్తుంది, కానీ అందుకోలేకపోతుంది. తరువాత ప్రేమ్ కారు దగ్గరికి వెళ్లి ప్రేమ్ని ఆ కారుని ఫాలో చేయమని చెప్తుంది. ఎవరున్నారు చామ్ ఆ కారులో, దాన్నెందుకు ఫాలో చేయమంటున్నావు అని ప్రేమ్ అడగగానే, ప్లీజ్ బాబు కారు వెళ్ళిపోతుంది, ముందు వెళ్ళండి అని చామంతి తొందర పెట్టేసరికి, ఏంటో చామ్ ఈరోజు నువ్వు డిటెక్టివ్లా పనిచేస్తున్నావు, ఏందో ఏం జరుగుతుందో అని ప్రేమ్ కార్ స్టార్ట్ చేస్తాడు. ప్రేమ్ ఒక దిక్కు కారు నడుపుతూ ఉంటాడు, కానీ చామంతిని క్వశ్చన్ల మీద క్వశ్చన్స్ వేస్తూనే ఉంటాడు. నువ్వు ఎందుకింత కంగారు పడుతున్నావు చామ్, కంగారు పడకుండా నాకు చెప్పావు అంటే నేను నీకు హెల్ప్ చేస్తాను కదా అని కూల్గా అంటూ ఉంటే చివరికి చామంతి రెస్పాన్స్ అయ్యి, మీ హెల్ప్ కావాల్సినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను డ్రైవర్ బాబు, ఇప్పుడు మాత్రం ఏమీ మాట్లాడకుండా స్పీడ్గా కారు పోనివ్వు అని రిక్వెస్ట్ చేస్తుంది. ఇక రోజా ఒక స్పాట్ దగ్గరికి వచ్చి కారులో నుంచి దిగి లోపలికి వెళ్తుంది. అక్కకు అసలు ఇంత పెద్ద కారు ఎక్కడిది, ఎవరిది ఈ కారు అని చామంతి ఆలోచిస్తూనే ప్రేమ్ని అక్కడే ఆపేసి రిక్వెస్ట్ చేసి ప్రేమ్ ఎంత వస్తా అన్నా సరే అతన్ని అక్కడ ఉండడానికి ఒప్పించి తను కూడా వాళ్ళ అక్క వెంటనే లోపలికి వెళ్ళిపోతుంది. రోజా మాత్రం చామంతిని అసలు గమనించదు. ఇక ఇక్కడ రమాదేవి ఇంట హర్షవర్ధన్ వాళ్ళమ్మ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా, రాజావారు రాణివారు చనిపోయి నెల రోజులు కావస్తుంది, నెలమాసికం చెయ్యాల్సి ఉంటుంది కదా, దేవుడు లాంటి మనుషులు వాళ్ళు, వాళ్ళకి చెయ్యకపోతే ఎలా అని హర్షవర్ధన్ అడుగుతూ ఉంటే, అవును నాన్న, నిజమే, అందరితోటి దేవుడు అని అనిపించుకోవడం అంటే అంత చిన్న విషయం కాదు. వాళ్ళు ఎన్ని మంచి పనులు చేసుంటే అలా ప్రజలందరూ దేవుడు అని కొలుస్తారు. కానీ వాళ్ళకి ఇప్పుడు నెలమాసికం పెట్టడానికి నా అనేవాళ్ళు ఎవరున్నారు చెప్పు అని తల్లి అడుగుతూ ఉంటే, అందరినీ మనవాళ్ళు అనుకునే వాళ్లకు ఎవరూ లేకపోవడం ఏంటమ్మా, ఎవరూ లేకపోయినా అందరినీ మన అనుకున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకి నెలమాసికం చేయొచ్చు కదా, నేనే జరిపిస్తాను అని హర్షవర్ధన్ మాట్లాడుతూ ఉండగానే రమాదేవి కోపంగా అక్కడికి వచ్చేసి, ఎవరో చావులకి మీరు నెలమాసికం చేయడమేంటి చెప్పండి అని నిలదీసి అడుగుతుంది. ఎవరో చావులు కాదు, వాళ్ళు ఎవరో కాదు, నా వాళ్ళు, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన వాళ్ళు అని హర్షవర్ధన్ చెప్తాడు. ప్రతిసారి వాళ్ళ సాయంతోనే ఎదిగాము అని మీరు పదే పదే చెప్పకండి. వాళ్ళు జస్ట్ కొంత సాయం చేశారు, కానీ మనం చాలా కష్టపడ్డాం, మన తెలివితేటలతో మనం పైకి వచ్చాం అని రమాదేవి అంటుంది. రమ, మనము ఏదైనా పెట్టుండొచ్చు, కానీ మనం ఎగరడానికి రెక్కలు ఇచ్చింది మాత్రం వాళ్ళే. మనం ఈ స్థాయికి రావడానికి కారణం కూడా వాళ్ళే. అది నేను ఎప్పటికీ మర్చిపోను అని హర్షవర్ధన్ అంటాడు. ఇక ఇంట్లో ఉన్న పని వాళ్ళంతా కూడా వీళ్ళ అరుపులను వింటూ చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు పనులు చేసుకుంటూ. అది గమనించిన రమాదేవి, ఇంట్లో ఇంత గట్టిగా అరవకండి, వాళ్ళు ఎప్పుడో ఏదో చిన్న సహాయం చేశారని చెప్పి పని వాళ్ళ ముందు మన పరువును తీసేయకండి అని అంటుంది. అప్పుడు అత్తయ్య కలగజేసుకుని, ఇది పని వాళ్ళ ముందు పరువు తీసుకోవడం కాదమ్మా, మనకు వాళ్ళు ఎప్పుడో సహాయం చేశారు, కానీ మనం ప్రతి మెట్టు ఎక్కడానికి ఆ సహాయమే ఉపయోగపడింది. అలా మనం వాళ్ళని గుర్తు పెట్టుకున్నాము అంటే కృతజ్ఞత చూపిస్తున్నామని అందరూ కూడా మనకి రెస్పెక్ట్ ఇస్తారు అని అత్త అనేసరికి, ప్రతిసారి మీ కొడుకును వెనుకేసుకుని రాకండి, మాసికం చేయడం అయితే ఇక్కడ కుదరదు అని రమాదేవి తేల్చి చెప్పేసరికి కోపంతో హర్షవర్ధన్, ఎందుకు కుదరదు, వాళ్ళు చనిపోయినప్పుడు కనీసం నన్ను చివరి చూపు కూడా నోచుకోకుండా చేశావు, ఇప్పుడు కనీసం ఈ మాసికమానే చేసి వాళ్ళ రుణాన్ని కొంతలో కొంతైనా నేను తీర్చేసుకుంటాను అని అరుస్తూ చెప్పే వరకు, నా మాటను కాదని నువ్వు ఈ నెలమాసకాన్ని జరిపిస్తావా, నువ్వు నాకు ఏం రెస్పెక్ట్ ఇస్తున్నట్టు అని రమాదేవి అనగానే, మరమనుషుల మధ్యలా మనిషిలా కాకుండా వాటితో సావాసంతో బతుకుతున్నావు, మనుషుల విలువ నీకు ఏం తెలుస్తుంది, అయినా నువ్వు నా నుంచి గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేసినట్టే నీ నుంచి నేను కూడా గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాను కదా అని హర్షవర్ధన్ అడిగేసరికి, నేను నీకు గౌరవాన్ని ఇవ్వాలి అంటే నాకు నచ్చే పనులు, నాకు గౌరవాన్ని తెచ్చే పనులు నువ్వు చెయ్యాలి కదా అని రమాదేవి అంటూ ఉంటే, అద్దంలో చూసుకుని అదే నీ ప్రపంచం అనుకునే లోకం నీది, మనుషుల విలువ నీకు తెలియదు అని హర్షవర్ధన్ అంటాడు. అంటే ఇప్పుడు నా మాట కాదని నువ్వు ఇంత చెప్పినా కూడా మాసికం జరిపిస్తాను అంటావా అని కోపంగా రమాదేవి అడిగేసరికి హర్షవర్ధన్ కూడా ఇంకొంచెం వాయిస్ పెంచి ఎస్ అని గట్టిగా అరుస్తాడు. ఇంతవరకు నేను నీకోసం చాలా భరించాను, ఇక పైన భరించలేను, ఈ విషయంలో మాత్రం అస్సలు భరించను. ఇంతకు ముందు ఎలా జరిగినా సరే ఇప్పుడు మాత్రం ఈ మాసకం జరిగే తీరుతుంది అని చెప్పేసి చంద్రికను పిలిచి పూజారితో మాట్లాడి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి పెట్టు, వాళ్ళకి పిండ ప్రదానం నేనే చేస్తాను అని గట్టిగా చెప్పేసి హర్షవర్ధన్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు.
ఇక ఇక్కడ చామంతి రోజాను ఫాలో అవుతూ అలాగే వెనక వెనకిల పిలుస్తూ వస్తుంటుంది. కానీ రోజాకి మాత్రం అందరూ అక్కడ ఉండడంతో ఆ సౌండ్ ఏమీ వినిపించదు. తను అలాగే వెళ్తూ ఉంటుంది. అంతలో అరుణ్ కారు వచ్చేసి దిగేసి అరుణ్ లోపలికి వస్తూ ఉంటాడు. ప్రేమ్ కారులో కూర్చుంటాడు. కానీ ఆ కారుని కానీ ప్రేమ్ని కానీ అరుణ్ చూడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. అతను లోపలికి ఎంట్రీ అయిన తర్వాత చామంతి అరుణ్ని చూసేసి ఒక టేబుల్ దగ్గర కూర్చొని మెనూ అడ్డం పెట్టుకుంటుంది. తరువాత రోజా కూడా అరుణ్ రావడాన్ని గమనించి ఏదో స్ప్రే తీసేసి ముఖమంతా స్ప్రెడ్ చేసుకుంటుంది. కండ్లల్లో కూడా కాస్త ఆ స్ప్రేని కొట్టుకునే వరకు కన్నీళ్లు బాగా వస్తూ ఉంటాయి. అంతలో అరుణ్ అక్కడికి రాగానే రోజా బాగా ఏడుస్తున్నట్టుగా ముఖం పెట్టి నిలబడి ఉంటుంది. చామంతికి అక్క ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందా అన్నది అర్థం కాక ఏం చేస్తుందా అని మెనూ కార్డ్ అడ్డం పెట్టుకుని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఏమైంది రోజా, అంతలా నువ్వెందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అరుణ్ అంటూ ఉంటే రోజా కావాలని ఇంకా ఎక్కెక్కి ఏడుస్తూ ఉండేసరికి సరే పద అలా వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం అని అరుణ్ అంటాడు. అలా అరుణ్ అన్న తర్వాత వాళ్ళొచ్చే దారిలోనే చామంతి కూర్చొని ఉండడంతో కంగారుగా పరుగున చామంతి లేచి అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళి ఒక VIP table కింద బట్ట కింద దాచుకుని ఉంటుంది. వీళ్ళు కూడా అది VIP table కావడంతో అక్కడికే వెళ్లి కూర్చుంటారు. తరువాత వాళ్ళిద్దరిని అక్కడ చూసిన చామంతి చాలా షాక్ అయిపోయి అలాగే నక్కి టేబుల్ కింద ఉంటుంది. ఇక రోజా తన పర్ఫార్మెన్స్ ని స్టార్ట్ చేస్తుంది. ఏడుస్తూనే ఉంటుంది. అసలు ఏమైంది రోజా, నిన్నే నేను అడుగుదామనుకున్నాను, మా ఇంటికి వచ్చావు, ఏడుస్తూ వెళ్ళిపోయావు, కానీ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయావు, అందుకే ఈరోజు అడుగుతున్నాను చెప్పు అని అరుణ్ అడిగేసరికి ఏమైంది సార్, అసలు నేను ఇన్ని రోజులుగా మీ కంపెనీలో పనిచేస్తున్నాను కదా, ఎప్పుడైనా ఎవరితో అయినా మిస్బిహేవ్ చేశానా సార్, నేను అలా మీకు కనిపించానా అని మళ్ళీ ఏడుస్తూ ఉండేసరికి ఇంతకు ఏమైంది, నిన్న ఆ గదిలో ఏం జరిగింది అని అరుణ్ అడుగుతాడు. ఏం లేదు సార్, నేను మీ ఫంక్షన్కి రావడం, మీరు నా బర్త్డే పార్టీకి రావడం చూసి మీ అమ్మగారు మనిద్దరి గురించి తప్పుగా అనుకుంటున్నారు, నేను మీకు క్లోజ్గా కావడం కోసమే ఇలాంటి పనులన్నీ చేస్తున్నానని నన్ను చాలా అపార్థం చేసుకుని తిట్టారు అని రోజా ఏడుస్తూ చెప్తూనే ఉంటుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో రోజా అరుణ్ణి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి లవ్లోకి దించుతుందా లేక ఇంకేదైనా చేస్తుందా తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.